Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం జిల్లెడపూడి గ్రామంలో తమకి ఇంటికి ఎదురుగా ఉన్న కరెంటు స్తంభాన్ని మార్చుకునేందుకు కూడా అవకాశం లేకుండా గ్రామ సర్పంచ్ ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు. కరెక్ట్గా తమ ఇంటి గేటుకు ఎదురుగా ఇలా కరెంటు పోలు ఉండడం వలన చాలా సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నారు ఆ ఇంటి యజమానుడు. ఒకటి రెండు సార్లు కరెంటు షాకు కూడా గురయ్యారు. దీంతో ఆయన నిబంధనల ప్రకారం చలన కట్టి వాటిని షిఫ్టింగ్ చేసేందుకు విద్యుత్ శాఖ సిబ్బందికి చలన కట్టి వాటిని మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో తనకు తెలియకుండా ఇటువంటి పనులు చేయకూడదని ఉద్దేశంతో సర్పంచ్ అడ్డు తగులుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో వారికి మద్దతుగా మాజీ సర్పంచ్ లావరాజు కూడా అక్కడికి చేరి ఇది అన్యాయం అంటూ ఆయన కూడా గొంతెత్తారు. ఆ వివరాలు మీకు పూర్తిగా తెలియజేసే వివరాలను ప్రయత్నాన్ని ఇప్పుడు మేము చేస్తున్నాం. అయితే ఇటువంటి విషయాల్లో తలదూర్చడం, ప్రజలకు ఇబ్బంది కలిగించడం సరికాదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Thank you TV8 Vizag. Me MA Raju.
మాది నాతవరం మండలం జిల్లెడపూడి గ్రామ పంచాయతీలో గల లాలం నూకరాజు అనే ఇంటి ముందు ప్రమాద స్థాయిలోని కరెంటు పోల్ ఉంది. ఈ పోల్ కోసం మేము డిపార్ట్మెంట్ వారిని సంప్రదించి దీనికి పక్కకు మార్చడానికి 69,535 రూపాయలు వాళ్ళ ఎస్టిమేషన్ ప్రకారంగా డీడీ తీయడం జరిగింది. డీడీ తీసి 20 రోజులు కావచ్చు వచ్చింది. ఈ 20 రోజుల తర్వాత ఈరోజు లైన్ మ్యాన్ ఆ స్టాఫ్ని తీసుకొచ్చి ఆ పోల్ని మారుస్తున్నారు. అలాగే పక్క వారికి కానీ ఎదురింటి వారికి కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బందికరం లేదండి. అందరూ సమక్షంలోనే మారుస్తూ ఉంటే గ్రామ సర్పంచ్ కొన్ని అనేక విధాలుగా కక్షపూరితంగా ఈ చర్య ఏం చేశారంటే ఆపడం జరిగింది. దీనికి ప్రజలు నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఆ ఇంటి దగ్గర పోలు గల రైతు లాలం నూకరాజు ఆ కరెంట్ లైన్కి 2 సార్లు షాక్ కొట్టడం జరిగింది. దాని కారణంగా డీడీ తీసి ఈరోజు ఏఈ గారు, డిఈ గారు లైన్ మ్యాన్ స్టాఫ్ను పంపించి మారుతుంటే గ్రామ సర్పంచ్ వచ్చి దాన్ని అడ్డడం జరిగింది. కావున దీని అందు త్వరగా చర్య తీసుకోవాలని శ్రీవారిని కోరి ప్రార్థిస్తున్నాను. నమస్తే సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాతవరం మండలం జిల్లుపూడి ఎక్సర్పల్ లాలం మాట్లాడుతున్నానండి. ఈరోజు లాలం నూకరాజు ఇంటి వద్ద ప్రమాద స్థాయిలో ఉన్నటువంటి కరెంటు స్తంభం మినీ డీపీని డేంజర్గా ఉండడంతో ఇద్దరు ముగ్గురు షాక్ కొట్టడం వల్ల ఏఈ గారిని కలవడం జరిగింది. ఏఈ గారు పోలు షిఫ్టింగ్ అని చెప్పి డీడీ తీయమని చెప్పగా 69,000 సుమారుగా ఆయన డీడీ కట్టి 20 రోజులుగా జరిగింది. ఈరోజు దానిపై లైన్మెన్ గారు లేబర్ని తీసుకొచ్చి పనిచేస్తుండగా జిల్లుపూడి సర్పంచ్ లాలం రమణ వచ్చి వారిని మీరు లైన్ మార్చడానికి కుదరదు, మీకు ఎవరు ఇచ్చారు అధికారం అని చెప్పి బెదిరిస్తూ వారిని బెదిరించాడు. దీనిపై పక్కా సైట్లో ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులైనటువంటి భూములు మేము పోల్ షిఫ్ట్ చేస్తున్నాము, కానీ మేము వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి ఆయన బెదిరిస్తూ మాపై ఇబ్బందులు గురి చేస్తున్నాడు. దీనిపై ఏఈ గారు కానీ డిఈ గారు కానీ చట్టపైన చర్యలు తీసుకునిగా శ్రీమని కోరి ప్రార్థిస్తున్నాము.